Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చుట్టుపక్కల సీత వెళ్ళి అడుగుతూ ఉంటుంది, బట్టల కోసమని అడుగుతుండగా, ఏమనుకోకు సీత, మహాలక్ష్మి కోడలు అంటే బట్టలు కుట్టడం అంటే చాలా విలువ తక్కువ విషయం కదా, అందుకనే నీకు బట్టలు ఇవ్వమని చెప్పేసి ఈ విధంగా చుట్టుపక్కల వాళ్ళు అడిగిన తర్వాత సీత చెప్పిన సమాధానానికి బాధపడుతూ ఈ విధంగా అనుకుంటూ వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి కోడలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటే ఇప్పుడు మైనస్ లాగా మారింది. ఒకవేళ మహాలక్ష్మి కోడలైనా కూడా ఈ మైనస్ లాగా నన్ను మార్చేలా ఇలా ఎందుకు చేసింది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి సీత ఆలోచిస్తూ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అని చెప్పేసి సీత ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి వెళ్తుండగా మహాలక్ష్మి చిటిక వేసి, హలో కోడలు గారు, ఏంటి చలి జ్వరం వచ్చిందా, చాలా నిస్సాయతంగా ఉన్నారు, అవును అదేదో ఛాలెంజ్ కూడా చేశారు కదా అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. నాతో ఛాలెంజ్ చేసి నేను ఇక కోటీశ్వరాల్ని అయిపోతాను, ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వస్తాయని చెప్పేసి ఏదో ఛాలెంజ్ చేశారు, మకుటం లేని మహారాణి కూడా అయిపోతానని కూడా తమరు ఏదో బిల్డప్ ఇచ్చారు, మళ్ళీ చేతితో వచ్చారేంటి కోడలు గారు, నీ కస్టమర్స్ ఏమన్నారేంటి అని చెప్పేసి వెటకారంగా అడుగుతూ ఉంటుంది. చీర జాకెట్లు ఇవ్వలేము, మహాలక్ష్మి కోడలైన నిన్ను అవమానించలేము అని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి అంటే, ఏంటి తలుపు తట్టిన సేమ్ డైలాగ్ వచ్చింది కదా, ఏంటి సీత ఈ విషయం నాకెలా తెలిసింది అనుకుంటున్నావని చెప్పేసి మహా ప్రయత్నాలన్నిటికీ నువ్వు అడ్డుపడుతున్నావని నాకు తెలిసిపోయిందని చెప్పేసి సీత అంటుడగా, చచ నేను మరీ అంత చీపు కాదులే సీత అని చెప్పేసి మహా అంటుంది. ఈ వెనకాల నా మనుషుల్ని ఏమీ పెట్టలేను, కాది నీ తల మీద నా కోడలని మకుటం లేని కిరీటాన్ని పెట్టాను అని చెప్పేసి మహా అంటుంది. కోర్స్ అది నువ్వే పెట్టించుకున్న అతి తెలివితో కిరీటం అనుకో, బట్ అది నీకు ఇప్పుడు ముళ్ళ కిరీటమైంది అని చెప్పేసి మహా అంటుంది. కాలేదా, ఎండాకాలంలో మన కాళ్ళకు వేసుకున్న చెప్పులు వానాకాలంలో మన డ్రెస్ మీద బురద చల్లుతాయి. నువ్వు ప్రతి ఒక్కరికి నా కోడలని చెప్పేసి అందరి ముంగట వీధిలో ముంగట చెప్పించానని చెప్పేసి నువ్వు చాలా సంబరపడిపోయి వీధి జనం మహాలక్ష్మి కోడలు అని చెప్పేసి నిన్ను గౌరవించి నీకు పని ఇవ్వకుండా నీ మొహం మీదే తలుపులు వేశారు. మొహం మీద అలా తలుపులు వేశారు. ఒక రకంగా ఈ వీధిలో సెలబ్రిటీ అవకాశం వచ్చింది సీత. నువ్వు నా కోడలు అని బ్రాండు పాడిపోయింది, ఇక నువ్వు ఏమీ చేయలేవు, ఎక్కడ కూడా పని సాధించలేవు సీత అంటూ ఏ ఆర్డర్స్ కూడా ఇవ్వలేరు. ఆఖరికి ఈ వీధిలో నువ్వు చేతి చాపి భిక్షం కూడా అడిగినా కూడా ఎవ్వరు ఇవ్వలేరు. ఏంటి కోడల ఆనందపడాలనో బాధపడాలనో తెలియట్లేదు కదా అని చెప్పేసి మహా అంటుంది. మీద స్వాహ చెయ్యలేవులే అని చెప్పేసి మహా అంటుండగా, ఏదో విధంగా ఖచ్చితంగా సాధిస్తాను చెప్పేసి సీత అంటుండగా, ఏదో విధంగా అంటే ఇదికి వెళ్ళి అడుగుతూ ఉంటావా? నువ్వు ఇక్కడ ఏ స్ట్రీట్కి వెళ్ళినా అక్కడ నా పేరు ఖచ్చితంగా వినబడుతూ ఉంటుంది అని చెప్పేసి మహా అంటుంది.
జనాల మాటల్లో నేను ఖచ్చితంగా అడ్డుపడుతూనే ఉంటాను. నువ్వు గెలవాలంటే నీకు ఒక్కటే దారి, బట్టలు కుట్టడం ఆపేసి ఏదో ఒక వ్యాపారం చేయాలి. బిజినెస్ చేయాలంటే డబ్బులు కావాలి. దగ్గర అన్ని డబ్బులు లేవు కదా, నిన్ను నమ్మి డబ్బులు ఎలా ఇస్తారు? ఎవ్వరూ ఇవ్వలేరు అని చెప్పేసి సీతను వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది మహా. బట్టలు కుట్టలేవు, బిజినెస్ చేయలేవు, నువ్వు ఏ రకంగానూ నన్ను గెలవలేవు, పెట్ట ముందుకే ఓడిపోయావు సీత అని చెప్పేసి మహా అంటుండగా, నాకు నేను ఓటమి ఒప్పుకున్నంత వరకు నేను ఓడిపోలేదత్తా అని చెప్పేసి సీత అంటుంది. దానికి ఏ దారి లేదు కదా, మీ దృష్టిలో లేదేమో, నా దృష్టిలో మాత్రం 100 దారులు ఉన్నాయి అని చెప్పేసి సీత అంటుంది. 1000 దారులు వెళ్ళినా సరే నేను అడ్డుపడి నీ ప్రయత్నాలు ఏవి గెలిచేలా చేయ మీద ఎన్ని క్యాలెండర్స్ మారినా ఈ మహాలక్ష్మి మారదు అని చెప్పేసి సీతకు వార్నింగ్ ఇచ్చి మహా వెళ్ళిపోతుంది. శివకృష్ణ క్యాలెండర్ చూస్తుండగా, ఏమండి కాఫీ తీసుకోండి అని చెప్పేసి లలిత కాఫీ తీసుకొని వస్తుంది. ఏమండి ఎందుకు క్యాలెండర్ చూస్తున్నారని చెప్పేసి అడుగుతుంది లలిత. రాఖీ పండుగ కదా లలిత, ప్రతి సంవత్సరం నా చెల్లెలు నా చేతికి రాఖీ కట్టేది. అవునండి అని చెప్పేసి లలిత అంటుంది. నా చెల్లెలకు అది చాలా పెద్ద పండుగ, అందరికీ మిఠాయిలు కూడా పంచిపెట్టేది. అయినా ఆ రోజులు రావులే లలిత అని చెప్పేసి శివకృష్ణ బాధపడతాడు. ఎలాగైనా సుమతితో రాఖీ కట్టించుకోలే. ఎలా కట్టించుకుంటారండి, ఇక తన రూపం మారిపోయింది కదా, సుమతి రూపంలో విద్యాదేవి టీచర్ లాగా ఉంది కదా.
ఆ నిజం బయటపడదని మాట తీసుకుంది కదా సుమతి, నా వల్ల ఆ నిజం బయటపడితే మళ్ళీ సుమతి ఇబ్బంది పడుతుంది అనుకో. నిజం తెలిసిన తర్వాతే సుమతితో రాఖీ కట్టించుకోండి అని చెప్పేసి లలిత అంటే, రోజు ఈ రాఖీ పండుగ వదిలేయండి. లేదు లలిత, సుమతి కలిసిన తర్వాత మొదటిసారి రాఖీ పండుగ వచ్చింది, ఎలాగైనా సుమతితో రాఖీ కట్టించుకోవాల్సిందే అని చెప్పేసి శివకృష్ణ అంటే, సుమతికి ఇబ్బంది లేకుండా ఇక్కడికి రప్పిస్తాంలే అని చెప్పేసి అంటుండగా, లేదు లలిత, సుమతికి ఇబ్బంది లేకుండా నేనే ఒకటి చేస్తలే అని చెప్పేసి శివకృష్ణ అంటే, ఈ విషయం సుమతికి ఫోన్ చేయాలి. ఆగండి, ముందుగా మీరు ఫోన్ చేస్తున్నారు, డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి అక్కడ తను మాట్లాడిన పరిస్థితిలో ఉందో లేదో అని చెప్పేసి లలిత అంటే, పైగా అనుమానం వస్తుంది కదా అని చెప్పేసి అంటుండగా, అప్పుడు వెంటనే సాంబకు ఫోన్ చేస్తే తెలుస్తుందని చెప్పేసి సాంబకు ఫోన్ చేస్తుండగా బయట కూర్చున్న సాంబ ఇక అక్కడ టెర్రస్ పైన మహాలక్ష్మి అటు ఇటు తిరుగుతుండగా సాంబకు ఫోన్ చేసిన శివకృష్ణ మీరే సార్ అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు, టీచర్ ఎలా ఉంది, విద్యాదేవి టీచర్ గారు ఉన్నారు కదా, ఆవిడతో మాట్లాడాలి, ఒకసారి నీ ఫోన్ తీసుకుపోయి ఇస్తావని చెప్పేసి సాంబన్నకు చెప్తూ ఉంటాడు శివకృష్ణ. ఇప్పుడే ఇస్తాను అని చెప్పేసి వెంటనే సాంబన్న విద్యాదేవి టీచర్కి ఫోన్ ఇచ్చి, ఇక టీచర్ అమ్మ సీత వాళ్ళ నాన్న ఫోన్లో మాట్లాడతాడట అని చెప్పేసి అంటుండగా,
పైనున్న మహాలక్ష్మి ఆ మాట విని కిందికి వస్తూ ఉంటుంది. అన్నయ్య ఏంటి ఫోన్ చేసావు, మీరందరూ బాగున్నారు కదా? బాగున్నాను, నువ్వు బాగున్నావు వదిన? ఆ బాగున్నానని చెప్పేసి పలకరించుకుంటూ ఉంటారు. ఫోన్ పలకరింపుకుంటూగా అదే సమయానికి సాంబా అని చెప్పేసి మహాలక్ష్మికి ఎందుకు వస్తుంది కదా అమ్మ అని చెప్పేసి అంటుండగా మంచినీళ్ళ కోసం వచ్చాను అని చెప్పేసి సాంబ మాట మారుస్తుండగా అసలు నీ ఫోను టీచర్కి ఎందుకు ఇచ్చావు అని చెప్పేసి మహాలక్ష్మి అంటుండగా నువ్వు చూసావమ్మా అని చెప్పేసి సాంబ అడుగుతాడు. టీచర్కి ఎవరైనా ఫోన్ చేశారా అంటే మేడం అది అని చెప్పేసి సాంబ తడబడుతుండగా చెప్తావా లేదా అని చెప్పేసి కోపంగా అడుగుతుంది మహా. సీతమ్మ వాళ్ళ నాన్న శివకృష్ణ సార్ ఫోన్ చేశాడు మేడం అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని షాక్ అయిపోతుంది. టీచర్ గారికి అసలు శివకృష్ణ ఎందుకు ఫోన్ చేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఇక విద్యాదేవి టీచర్ శివకృష్ణతో మాట్లాడుతుండగా చాటుగా మహా వింటూ ఉంటుంది. రేపేంటో గుర్తుందమ్మా అని చెప్పేసి శివకృష్ణ అంటుండగా రేపేంటన్నయ్య అని సుమతి అంటుండగా ఓ రేపు రాఖీ పండుగ కదన్నయ్య అని చెప్పేసి సుమతి మాటలు విని ఇక మహా షాకే చూస్తూ ఉంటుంది. అవునమ్మా నీ పెళ్ళైనంత వరకు నా చేతికి రాఖీ కట్టేదానివి కదా అని చెప్పేసి అంటుండగా అలా ఎలా మర్చిపోతాను, నాకు అన్నీ గుర్తున్నాయి అని చెప్పేసి ఇక సుమతి అంటూ ఉంటుంది. అలా ఎలా మర్చిపోతాను, రేపు ఖచ్చితంగా రాఖీ కడతాను, ఏ బంది రాకుండా ఇక్కడ రాఖీ పండుగ చేసుకుంటాం, ఇక్కడికే రాండి అన్నయ్య, ఏ బంది లేకుండా ఇక్కడ రాఖీ కడతాను అని చెప్పేసి ఇక సుమతి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి విని షాక్లో ఉండిపోతుంది. మహాలక్ష్మి ఆ మాటలు విని ఊరికే వరుసలు కలుపుతుందా లేకుంటే వేరే కారణం ఏమైనా ఉందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు శివకృష్ణకు హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉంటే ఈ విద్యాదేవి చూడ్డానికి అక్కడికి వెళ్ళింది. రాఖీ పండుగ అని రేపు ఈవిడతో రాఖీ కట్టించుకోవాలని చెప్పేసి ఇక్కడికి వస్తున్నాడు శివకృష్ణ. థింగ్ is wrong, ఈ విద్యాదేవి ఏదో దాస్తుంది. రేపు రాఖీ కట్టించుకునడానికి శివకృష్ణ వస్తున్నాడు కాబట్టి ఈ విద్యాదేవి ఏంటో చెక్ పెట్టాలి అని చెప్పేసి మహా అనుకుంటూ ఉంటుంది.
సీత మాత్రం ఇక చుట్టుపక్కల అన్న మాటలు మహా మాటలు గుర్తు చేసుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అందరికీ ఫోన్ చేసి జాకెట్లు ఇవ్వకూడదని చెప్పినట్టుంది అని చెప్పేసి జాకెట్ పీస్ను ఇక ఆఫీస్ ఫైల్ను కట్ చేస్తూ ఉంటుంది. ఆలోచనలో పడి రామ్ లోపలికి వచ్చి సీత అని చెప్పేసి గట్టిగా అరిచిన తర్వాత ఏంటి మామ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటుండగా జాకెట్ కట్ చేస్తున్నా, నువ్వు జాకెట్ కట్ చేయట్లేదు, నా ఆఫీస్ ఫైల్ కట్ చేస్తున్నావు చూడు అని చెప్పేసి అంటాడు రామ్. సారీ మామ. ఏంటి సారీ? ఏదో ఆలోచిస్తూ అంతలా ఏం ఆలోచిస్తున్నా? ఎంత ఇంపార్టెంట్ ఫైలో తెలుసా, అంత నాశనం చేసావు. అరగంటలో ఆఫీస్లో మీటింగ్ ఉంది, ఫైల్ని ఎలా తీసుకెళ్ళాలి, ఈ పేపర్ ముక్కలు తీసుకెళ్ళి ఏం చేయాలి, సారీ మామ అని చెప్పేసి బాధపడుతుంది సీత. అలాని చేయలేదు, నీ మీద ఒట్టు, నువ్వు ఈజీగా చెప్పినట్టుగా నేను ఆఫీస్లో చెప్పలేను కదా, అందరికీ సారీ చెప్తాను. సరే సారీ తర్వాత కానీ ముందు నా కోపాన్ని తగ్గించు, అందుకు ఏం చేయాలి, ముందు నాకైతే ముద్దు పెట్టు, కోపం తగ్గుతుందో లేదో చూస్తాను. సరే మామ అని చెప్పేసి సీత రామ్కి ముద్దుగో ఇక్కడ కూడా ముద్దు పెట్టు. సరే మామ. సరే ఆ చిత్తగా అయితే తీసుకెళ్ళి ఇక చెత్త బుట్టలో పడే. అవి చిత్తు కాగితాలు కాదు కదా మామ, ఆఫీస్ ఫైల్ కదా, లోనే ముఖ్యమైన ఫైల్స్ కదా. కాదు, చిత్తు కాగితాలే. అంటే నేను కట్ చేశానని అలా కోపంగా అంటున్నావా మామ? అవి చిత్తు కాగితాలు అంటే నన్ను ఏడిపించావా అని చెప్పేసి కత్తెర పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే రామ్ వెనుక నుంచి సీత పట్టుకుంటాడు. అవి నిజమైన ఫైల్స్ అని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీ కోపం తగ్గాలంటే ఏం చేయాలని చెప్పేసి సీతకు ముద్దులు పెడుతూ, కోపం తగ్గింది కదా, రెండు వైపులా పదనున్నా ఇక అదే కదా, అయినా కూడా నీకు ఎటు చూసినా నీకే లాభం కదా మామ అని చెప్పేసి సీత అంటుంది. ముద్దుల వల్ల నీకు లాభం లేదా, కిలాడివి మామ, ఏంటి నువ్వు జగత్ కిలాడివి కాదా అని చెప్పేసి సీత మహాలక్ష్మి విద్యాదేవి మాటలు గుర్తు చేసుకుంటుండగా ఇక అర్చన వస్తుంది. ఏంటి మహా ఆలోచిస్తున్నావు రాఖీ పండుగ గురించి? ఆలోచించడం ఎందుకు, ప్రతి సంవత్సరం లాగే ఇక చలపతి అన్నయ్యకు రాఖీ కట్టేస్తాం అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. మనం ఎవరికి రాఖీ కడతామని కాదు, మరి ఆ విద్యాదేవి ఎవరికి రాఖీ కడుతుందని అన్నయ్య ఆవిడను అక్క అని పిలుస్తుంది కదా, ఆవిడ కూడా చలపతి అన్నయ్యకు రాఖీ కట్టేస్తుంది. సీత వాళ్ళ నాన్న శివకృష్ణ కడుతుంది, ఆయనకి ఎలా కడుతుంది? ఇందాక ఆ విద్యాదేవి టీచర్కి ఇక శివకృష్ణతో ఫోన్లో మాట్లాడడం విన్నాను. ఇక్కడికి వస్తున్నాడట, ఈవిడ రాఖీ కడుతుందట. అంటే ఆయన అన్న చెల్లెల్లాగా ఫీల్ అవుతున్నారు. నిజంగానే అన్న చెల్లెళ్ళేమో అని నాకు అనుమానం. ఏమంటున్నావు మహా అని చెప్పేసి అర్చన అంట. శివకృష్ణకు హార్ట్ అటాక్ వస్తే మనం అందరం చూడడానికి వెళ్ళినప్పుడు సుమతి వస్తుందని చూస్తుండగా ఈ రాత్రిపూట విద్యాదేవి టీచర్ వచ్చి చూసింది. అనుమానంగా సుమతి అనుకుంటున్నా.